గతంలో కాంగ్రెసేతర ప్రధానమంత్రులు సంకీర్ణ ప్రభుత్వాలను నిర్వహిస్తే నరేంద్ర మోడీ సంపూర్ణ మెజారిటీ సాధించిన ఏకైక కాంగ్రెసేతర ప్రధానమంత్రి. ప్రధానమంత్రిగా నెహ్రూ రికార్డును బద్దలు చేసేందుకు మోడీ మూడో టర్మ్ అఖండ మెజారిటీతో ఎన్నిక కాబోతున్నారు. తొలి ఎన్నికల్లో congress పార్టీ 364 సీట్లు సాధిస్తే ఇప్పుడు bjp స్వయంగా ఈ రికార్డును బద్దలు చేసేందుకు ఉవ్విళ్లూరుతుంది. ప్రస్తుత లోక్సభ చివరి సమావేశాలు ముగిశాయి. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయి. దేశ ప్రజలు మళ్లీ ఒక్కసారి తమ భవిష్యత్తును నిర్ణయించుకునే సమయం ఆసన్నమైంది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత వారు అనేక పార్టీల ప్రభుత్వాలను చూశారు. 1947 నుంచి ఇప్పటి వరకు 14 మంది ప్రధానమంత్రుల పాలనా తీరును వారు గమనించారు. అందరికన్నా ఎక్కువగా జవహర్లాల్ నెహ్రూ ఈ దేశాన్ని పరిపాలించారు. బ్రిటిష్ వారు అధికారంలో ఉన్నప్పుడు కూడా నెహ్రూ దాదాపు ఏడాది పాటు 1946 సెప్టెంబర్ 2 నుంచి 1947 ఆగస్టు 14 వరకు ప్రధానిగా ఉన్నారు. కానీ అప్పుడు ఆయన ప్రజాస్వామికంగా ఎన్నికైన ప్రధాని కాదు. congress పార్టీలో మెజారిటీ నేతలు సర్దార్ పటేల్ను ప్రధానిగా ఎన్నుకోవాలని తీర్మానించినప్పటికీ నెహ్రూ వైపు గాంధీజీ మొగ్గు చూపించారని మౌలానా అబుల్ కలాం ఆజాద్ తన పుస్తకం ఇండియా విన్స్ ఫ్రీడంలో తెలిపారు. దీని మూలంగా స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా 1947 నుంచి 1964లో చనిపోయే వరకు 17 సంవత్సరాలు నెహ్రూయే ప్రధానిగా కొనసాగారు. తాను జీవించి ఉన్నప్పుడే ఆయన ఇందిరాగాంధీని congress అధ్యక్షురాలిగా నియమించి పార్టీ, ప్రభుత్వం ఆమె చెప్పు చేతల్లో ఉండేలా చూశారు. అందుకే కేవలం 19 నెలలు పాలించిన లాల్ బహదూర్ శాస్త్రి మరణించగానే 1966లో ఆమెనే ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. ఈ రకంగా దేశంలో వారసత్వ పాలనకు నెహ్రూనే నాంది పలికారు. ఇందిర 15 సంవత్సరాలు, ఆమె కుమారుడు రాజీవ్ గాంధీ మరో 5 సంవత్సరాలు పాలించారు. అంటే దాదాపు 38 సంవత్సరాలు నెహ్రూ, గాంధీ కుటుంబమే ఈ దేశాన్ని ఏలింది. యూపీఏ హయాంలో 2004 నుంచి 2014 నుంచి మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పటికీ ప్రభుత్వాన్ని congress అధ్యక్షురాలు సోనియా గాంధీయే నడిపారని, ఆమె కుమారుడు రాహుల్ కూడా పెత్తనం చలాయించారని దేశ రాజకీయాలు తెలిసిన వారందరికీ తెలుసు. తమ కుటుంబానికి చెందని మాజీ ప్రధాని పివి నరసింహారావును సోనియా, ఆమె వందిమాగధలు ఎన్నో ముప్పుతిప్పలు పెట్టారు. పివి మరణించిన తర్వాత ఆయన భౌతిక కాయాన్ని కూడా congress పార్టీ కార్యాలయంలోకి అనుమతించలేదు. ఢిల్లీలో కూడా అంత్యక్రియలకు నోచుకోకుండా చేశారు. స్వాతంత్ర్య సమరయోధుడిగా, నిజాంకు వ్యతిరేక పోరాటం చేసిన నేతగా, ఆర్థిక సంస్కరణలతో ఈ దేశాముఖ స్వరూపాన్ని మార్చిన మేధావిగా, సాహితీవేత్తగా, బహుభాషా కోవిదుడుగా ఈ దేశానికి పివి సేవలను congress విస్మరించింది.
పివిని అవమానించడమే కాదు, ఆయనకు ముందు చరణ్ సింగ్, ఐకే గుజ్రాల్, దేవేగౌడ ప్రభుత్వాలను ఉత్తి పుణ్యానికి పడగొట్టిన ఘనత కూడా congress దేశమా. పివితో పాటు భారతరత్న పురస్కారాన్ని పొందిన చరణ్ సింగ్ సాధారణ నేత కాదు. గాంధీజీ ప్రేరణతో ఆయన స్వాతంత్ర్యోద్యమంలో ప్రవేశించారు. పలుసార్లు జైలుకు వెళ్లారు. స్వాతంత్ర్య పూర్వమే యునైటెడ్ ప్రావినెన్స్ శాసనసభ్యుడిగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి చరణ్ కృషి చేశారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత విప్లవాత్మక భూ సంస్కరణల చట్టాలను ప్రవేశపెట్టేందుకు కృషి చేశారు. 1959లో నాగపూర్ congress సదస్సులో నెహ్రూ విధానాలను తీవ్రంగా వ్యతిరేకించారు. ఉత్తరప్రదేశ్లో తొలి కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా ఆయన చరిత్రలో నిలిచిపోయారు. ఈ నేపథ్యంలో పివి, చరణ్ సింగ్లతో పాటు మన దేశంలో హరిత విప్లవానికి కారణమైన రైతాంగ శాస్త్రవేత్త స్వామినాథన్ కు కూడా భారత రత్న పురస్కారాన్ని అందించడం ద్వారా మోడీ ప్రభుత్వం వారి జ్ఞాపకాలను సుస్థిరం చేసిందనడంలో సందేహం లేదు. గతంలో కాంగ్రెసేతర ప్రధానమంత్రులు సంకీర్ణ ప్రభుత్వాలను నిర్వహిస్తే నరేంద్ర మోడీ సంపూర్ణ మెజారిటీ సాధించిన ఏకైక కాంగ్రెసేతర ప్రధానమంత్రిగా చరిత్రలో నిలిచిపోయారు. 1952లో తొలి సార్వత్రిక ఎన్నికల తర్వాత ప్రధానమంత్రి అయిన నెహ్రూ 12 సంవత్సరాలు ఆ పదవిలో కొనసాగితే నెహ్రూ రికార్డును కూడా బద్దలు చేసేందుకు మోడీ మూడో టర్మ్ కూడా ప్రజాస్వామికంగా అఖండ మెజారిటీతో ఎన్నిక కాబోతున్నారనేది ఇవాళ అందరూ అంగీకరించిన సత్యం. తొలి ఎన్నికల్లో congress పార్టీ 364 సీట్లు సాధిస్తే ఇప్పుడు bjp స్వయంగా ఈ రికార్డును బద్దలు చేసేందుకు ఉవ్విళ్లూరుతుంది. నాడు congress కు ప్రతిపక్షమే లేదు కనుక అప్పటి విజయం పెద్ద గొప్పది కానే కాదు. కానీ ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా bjp ని ఓడించేందుకు ప్రతిపక్షాలు సర్వశక్తులు ఒడ్డి రకరకాల ఎజెండాలతో పోరాడుతున్నప్పటికీ వాటి ప్రయత్నాలను తుత్తునియలు చేసిన నరేంద్ర మోడీదే నిజమైన విజయమని చెప్పక తప్పదు. ఈ విజయం సాధించేందుకు ప్రధాన కారణం స్వాతంత్ర్యానంతరం 6 దశాబ్దాల పాటు గాంధీ కుటుంబ వారసులు నిర్వహించిన పాలనకు మోడీ పాలనకు ఉన్న తేడాను ప్రజలు గమనించడమే. వికసిత భారత్ సంకల్ప యాత్ర పేరుతో ప్రజల ముందుకు వెళ్లి అమలు చేస్తున్న అభివృద్ధిని, సంక్షేమ పథకాలను వివరించేందుకు ప్రభుత్వమే ముందుకు వస్తున్న తీరు దాని ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. ఆర్థికంగా బలహీనంగా ఉన్న మన దేశాన్ని కరోనా మహమ్మారిని కూడా లెక్క చేయకుండా కేవలం 10 సంవత్సరాల్లో ప్రపంచంలో 5 అగ్ర ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా మార్చడం సామాన్యమైన విషయం కాదు. వలసవాద పాలన నుంచి భారతదేశం బయటపడినా congress హయాంలో ఆ వలసవాద బానిస సంస్కృతినే కొనసాగించారు. మోడీ హయాంలో భారతదేశం ఒక నిజమైన స్వతంత్ర దేశంగా అవతరించిందనే అభిప్రాయం ఇప్పుడు ప్రపంచమంతటా నెలకొంది. వలస పాలనకు చెందిన చట్టాలను రద్దు చేయడం, రక్షణ రంగంలో ఆత్మనిర్భరత, పటిష్టత, కర్తవ్యపథిగా రాజ్పథ్ మారిన తీరు, అధునాతన పార్లమెంటు భవన నిర్మాణం, దేశమంతటా పారిశ్రామిక రహదారి కారిడార్లు, విమానాశ్రయాలు, ఉన్నత వైద్య విద్యా సంస్థలు ఇవన్నీ మారుతున్న భారత్కు సంకేతం.
భారతదేశానికి 4 ప్రధాన స్తంభాలైన నారీ శక్తి, యువశక్తి, పేదలు, రైతుల అభివృద్ధికి, సంక్షేమానికి మోడీ సర్కార్ చేపట్టిన చర్యలు గతంలో ఏ ప్రభుత్వమూ చేపట్టలేదు. దళితులు, ఆదివాసీలు, ఓబీసీల సంక్షేమానికి కూడా గతంలో కంటే ఎన్నో రెట్లు మోడీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మోడీ హయాంలో ప్రభుత్వ రంగాన్ని దెబ్బతీశారని విమర్శిస్తున్న ప్రతిపక్షాలు 2014లో 234 ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు ఇప్పుడు 254కు పెరిగాయని, గత 10 ఏళ్లలో వాటి నికర లాభాలు 1.25 లక్షల కోట్ల నుంచి 2.5 లక్షల కోట్లకు పెరిగాయని, ప్రభుత్వ రంగ సంస్థల నికర విలువ 9.5 లక్షల కోట్ల నుంచి 17 లక్షల కోట్లకు పెరిగిందని ఎందుకు ప్రజలకు చెప్పడం లేదు? ప్రతిపక్షాలు నిజాలు చెప్పవని, అబద్ధాలు ప్రచారాలు చేస్తాయని ప్రజలకు తెలిసినందువల్లే ఇవాళ bjp విజయానికి ఢోకా లేకుండా పోయింది.